నమస్తే అన్న, అందరికీ నమస్కారం. మనం అందరికీ తెలిసింది, చాలా వరకు అత్యాచారాలు మనం చూసుకుంటే మగవాళ్ళు ఆడవాళ్ళను, అమ్మాయిలను అయితే చేస్తూ ఉంటారు. ఇటీవల కాలంలో అయితే మగవాళ్ళను కూడా కొంతమంది అమ్మాయిలు అయితే అత్యాచారం చేస్తూ ఉన్నారు. ప్రస్తుతం Hyderabad లో ఒక కేసు సంచలనంగా మారింది. వివరాల్లోకి వెళితే 16 ఏళ్ల బాలుడి పైన ఒక యువతి లైంగిక దాడికి పాల్పడింది. ఈ ఘటన జూబ్లీ హిల్స్ పోలీస్ స్టేషన్ పరిధిలో చోటు చేసుకుంది. ఇంటి పక్కనే ఉండే 28 సంవత్సరాల యువతి బాలుడిని లోబరుచుకొని లైంగిక దాడి చేసినట్లు జూబ్లీ హిల్స్ పిఎస్లో కేసు నమోదయ్యింది. తనను బెదిరించి పలుమార్లు లైంగిక దాడి చేసిందని, తనతో అసభ్యకరంగా ప్రవర్తించిందని బాలుడు తల్లిదండ్రులకు చెప్పడంతో ఈ ఘటన వెలుగులోకి వచ్చింది. బాలుడి తల్లిదండ్రుల ఫిర్యాదు మేరకు జూబ్లీ హిల్స్ పోలీసులు యువతి పైన పోక్సో కేసు నమోదు చేశారు. ఈ ఘటన పైన దర్యాప్తు జరుపుతూ ఉన్నట్లు పోలీసులు తెలిపారు. ఇటీవల కాలంలో మనం చూసుకుంటే ఆడవాళ్ళు లేదు, మగవాళ్ళు లేదు, ఎవరికి నచ్చినట్లయితే వాళ్ళు జీవిస్తూ ఉన్నారు. వాళ్ళకు ఏది కావాలనుకుంటే అది భారతదేశంలోనే స్వేచ్ఛగా దొరుకుతుందని చెప్పేసి ఇటువంటి దారుణాలకు పాల్పడుతూ ఉన్నారు. కాబట్టి మగవాళ్ళకు కూడా రాను రాను ఈ దేశంలో అయితే భద్రత లేకుండా పోతూ ఉంది. అలాగే ఎలాగైతే మహిళల కోసం కఠినమైన చట్టాలు తీసుకొని వచ్చారో, పురుషుల కోసం కూడా, మగవాళ్ళ కోసం కూడా కఠినమైన చట్టాలు తీసుకొని రావాల్సిన అవసరం ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.